T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు నలభై ఎనిమిదవ మ్యాచ్ సూపర్ ఎయిట్లో ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా జట్లు తలపడ్డాయి. ఇక్కడ అసలు క్రికెట్ ప్రపంచంలోని ఒక సంచలనం ఏంటంటే ఈ మ్యాచ్లో రషీద్ ఖాన్ నాయకత్వంలో ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆస్ట్రేలియాను ఓడించి చరిత్ర సృష్టించింది. వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడులో ఓటమికి ప్రతీకారం తీర్చుకుంది. ఆఫ్ఘనిస్తాన్ విజయంతో ఆసీస్ సెమీఫైనల్స్ పూర్తిగా చిక్కుల్లో పడిపోయింది. ఒకప్పుడు ఆస్ట్రేలియాకు బ్యాలెన్స్డ్గా ఉన్న మ్యాచ్ను గుల్బాదిన్ నైబ్ ఒంటి చేత్తో తిప్పేశాడు. అద్భుతమైన బౌలింగ్తో ఆస్ట్రేలియా స్టార్ బ్యాట్స్మెన్ను ఒకరి తర్వాత ఒకరిని పెవిలియన్కు పంపించాడు. నాలుగు వికెట్లు తీసి ఆస్ట్రేలియా ఓటమిని శాసించాడు. ఆఫ్ఘనిస్తాన్ ఉంచిన నూట నలభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని ఛేదించడంలో ఆస్ట్రేలియా సుదూరుగానే పనిని ప్రారంభించింది. కానీ ఊహించని విధంగా గుల్బాదిన్ నైబ్ ఇరవై పరుగులకు నాలుగు వికెట్లు తీశాడు. నవీన్ ఉల్ హక్ మూడు వికెట్లు తీశారు. ఇక అసలు మొత్తం బౌలింగ్ యూనిట్ ఆస్ట్రేలియాను నలిపి పారేసిందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఇరవై ఓవర్లు పూర్తి కాకముందే ఆస్ట్రేలియా నూట ఇరవై ఏడు పరుగులకు ఆల్అౌట్ అయింది అంటే ఎంత గొప్పగా ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లు రాణించారో ఆలోచించవచ్చు. ఇక గ్లెన్ మ్యాక్స్వెల్ పోరాడినప్పటికీ కూడా మరొక ఆటగాడి సహకారం లేకపోవడంతో ఓటమి తప్పలేదు. యాభై తొమ్మిది ప పరుగులు చేసిన తర్వాత మ్యాక్స్వెల్ అవుట్ చే అవుట్ అయిపోయాడు. మిగతా ఆస్ట్రేలియా బ్యాటర్లు ఫ్లాప్ షోకి గురయ్యారు. ఇక ఖాతా తెరవకుండానే ట్రావిస్ హెడ్ అవుట్ అవ్వడం, డేవిడ్ వార్నర్ మూడు పరుగులు మాత్రమే చేయడం, కెప్టెన్ మార్ష్ ఏమో పన్నెండు పరుగుల వద్ద పెవిలియన్ కు చేరుకోవడం, ఇక టిమ్ డేవిడ్ అయితే రెండు పరుగులు, మార్కస్ స్టోయినిస్ పదకొండు పరుగులు, ఎవ్వరూ నిలవలేకపోయారు. తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఓపెనర్లు రహమానుల్లా గుర్బాజ్, ఇబ్రహీం జద్రాన్ అర్ధ సెంచరీలు చేశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే స్టైనీస్ గుర్బాజ్ ను అవుట్ చేయడం ద్వారా భాగస్వామ్యానికి బ్రేక్ పడింది. ఇప్పుడు ఊరి పాట్ కమిన్స్ ఆ తర్వాత చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. పద్దెనిమిదవ ఓవర్ చివరి బంతికి, ఇరవై ఓవర్ తొలి రెండు బంతుల్లో వికెట్లు తీసి ఆఫ్ఘనిస్తాన్ భారీ స్కోర్ దిశగా పయనించకుండా అడ్డుకున్నాడు. కానీ పాట్ కమిన్స్ హ్యాట్రిక్ అస్సలు ప్రయోజనం ఇవ్వలేకపోయింది.